నమస్తే, ddcnews కి స్వాగతం. జంజావతి సాధన కమిటీలో ప్రతిపక్ష పార్టీల నాయకులను, ప్రజా సంఘాల నాయకులను, రైతు సంఘ నాయకులను కలపాలని ఎన్డీఏ కూటమి నాయకులకు విజ్ఞప్తి. జంజావతి రిజర్వాయర్ కు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నలభై తొమ్మిది సంవత్సరాలు దాటిన తర్వాత భవిష్యత్తులో మంచి రోజులు కనిపిస్తున్న పరిస్థితి. కేవలం ఒరిస్సా ప్రభుత్వంతో నాలుగు గ్రామాలు మూడు వందల కుటుంబాలకు చెందిన ఒక వెయ్యి పదిహేడు ఎకరాల భూమి వివాదం కారణంగా నలభై తొమ్మిది సంవత్సరాల కాలంగా పాలకులు జంజావతి రిజర్వాయర్ గాలికి వదిలేసిన పరిస్థితి. ఏదేమైనా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో జంజావతి రిజర్వాయర్కు భవిష్యత్తులో మంచి రోజులున్నాయని దీనికి నిదర్శనంగా మూడు రోజుల క్రితం ఎన్డీఏ కూటమిలో Telugu Desam party, B J P party, Janasena party నాయకులు ఒకటిగా కలిసి జంజావతి రిజర్వాయర్ను సందర్శించడం మంచి శుభ పరిణామం. వెంటనే ఎన్డీఏ కూటమిలో పైన తెలిపిన మూడు పార్టీలు నాయకులతో పాటు నలుగురు ఎమ్మెల్యేలు మరియు ప్రతిపక్ష పార్టీ నాయకులను మరియు ప్రజా సంఘాల పార్టీల నాయకులను మరియు రైతు సంఘం నాయకులను సాధన కమిటీలో చేర్చి భవిష్యత్తులో జంజావతి రిజర్వాయర్ని పూర్తి చేసే విధంగా సాధన కమిటీ ఆధ్వర్యంలో ముందుకు నడవాలని కోరుతూ ఆదివారం పార్వతీపురం మన్యం జిల్లా రాజలక్ష్మీపురం గ్రామ సమీపంలో గల జంజావతి రిజర్వాయర్ను పరిశీలించిన అనంతరం దంగభద్ర గ్రామంలో సీసీఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు కొల్లి సాంబమూర్తి మరియు గిరిజన సంఘ నాయకులు హెచ్ రామారావు కలిసి పత్రికా విలేకరులతో మాట్లాడుతూ జంజావతి రిజర్వాయర్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం జలగం వెంగళరావు ముఖ్యమంత్రి ఉండే సందర్భంలో వాసిరెడ్డి వరద రామారావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండే సందర్భంలో ఇరవై నాలుగు వేల ఎకరాల రైతులు సాగు చేసి భూమికి నీరందించే విధంగా ఆ రోజుల్లో పన్నెండు కోట్లతో ప్రారంభించిన జంజావతి రిజర్వాయర్ను నేటికి నలభై తొమ్మిది సంవత్సరాలు అయినప్పటికీ ఒరిస్సా ప్రభుత్వంతో కేవలం నాలుగు గ్రామాలు మూడు వందల కుటుంబాలకు చెందిన పదకొండు పదిహేడు ఎకరాల భూమి వివాదం పరిష్కారం చేయలేక పాలకులు వదిలేసిన పరిస్థితి ఉందని, ఇలాంటి సందర్భంలో మూడు రోజుల క్రితం జంజావతి రిజర్వాయర్ను ఎన్డీఏ కూటమిలో గల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నంగిరెడ్డి మధుసూదన్ రావు, గుల్లపల్లి సుదర్శన్ రావు, దేవకోటి వెంకటి నాయుడుతో పాటు మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జనసేన మండల నాయకులు శ్రీకర్ గారు, మిగతా నాయకులు మరియు bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు మరియు జంజావతి మరియు రబ్బర్ డ్యాం రిజర్వాయర్ పరిశీలించడం అనంతరం పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కుమ్మరగుంట పంచాయతీ గంగభద్ర గ్రామంలో ఈరోజు ఈ జంజావతి రిజర్వాయర్ గురించి మొత్తం అంతా పరిశీలించిన తర్వాత ఈ డంగభద్ర గ్రామంలో పత్రికా విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జలగం వెంగళరాయ గారు ముఖ్యమంత్రి ఉండే సందర్భంలో, వాసిరెడ్డి వరద రాము గారు అప్పుడు మంత్రిగా ఉండే సందర్భంలో సుమారు ఇరవై నాలుగు వేల ఎకరాల భూమి కోసం భూమి నీరు అందించే సాగునీరుకి సాగు భూమికి నీరు అందించే విధంగా సో పన్నెండు వేల కోట్లతో ఆ రోజు ప్రారంభించారు. నేటికి నలభై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఒరిస్సా వివాదానికి ఒరిస్సా వివాదం ఏమి మూడు వందల గ్రామాలు, నా మూడు వందల కుటుంబాలు, నాలుగు గ్రామాలు సమస్య పరిష్కారం చేయడానికి ఈరోజు పాలకులకి నలభై తొమ్మిది సంవత్సరాల కాలం పట్టింది. ఇలాంటి సందర్భంలో ఈ నిన్న కాక మొన్న ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన, తెలుగుదేశం తెలుగుదేశం bjp పార్టీ నాయకులు ఈ జంజావతి రిజర్వాయర్ వచ్చి పరిశీలించారు. వెంటనే ఏదైతే ఈ కోట ఎన్డీఏ కూటమిలో ఉందో ఈ కూటమిలో భాగస్వామి భాగస్వామ్యంగా మూడు పార్టీ మూడు పార్టీ నాయకులతో పాటు నలుగురు ఎమ్మెల్యేలు కలిసి సాధన కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పినందుకు స్వాగతిస్తున్నాం. ఇదే స్ఫూర్తితో మిగతా ప్రజా సంఘాల నాయకుల్ని, అలాగే మిగతా పార్టీలను, రైతు సంఘ నాయకులను కూడా ఈ సాధన కమిటీలో చేర్చి భవిష్యత్తులో ఈ ఏరియా ప్రజలు ఇరవై నాలుగు ఎకరాల సాగునీరు భూమికి అందించే విధంగా, రైతులకు అందరికీ ఆదుకునే విధంగా ఈ జంజావతి రిజర్వాయర్ ఇప్పుడైనా ఈ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలోన తెలుగుదేశం, bjp, జనసేన ఈ మూడు పార్టీలు ఉమ్మడిగా ఉన్నాయి. ఈ పార్టీలు ఈరోజు అధికారంలో వచ్చింది. ఇటు కేంద్రంలోనూ కూడా రాష్ట్రంలో అధికారంలో వచ్చిన సందర్భంలో ఈరోజు ఈ కూట ఈ ఎన్డీఏ కూటమిలో bjp ప్రభుత్వం కూడా ఉంది, ఒరిస్సాలో bjp ప్రభుత్వం కూడా వచ్చింది. కాబట్టి ఇటు ఆంధ్ర అటు ఒరిస్సా ముఖ్యమంత్రుల సమన్వయంతో ఈ జంజావతి రిజర్వాయర్ని పూర్తి చేసే విధంగా అనుకూలమైన సమయం వచ్చింది. కాబట్టి ఆ దిశగా ఒరిస్సాతో ఏదైతే వివాదం నాలుగు గ్రామాలు మూడు వందల కుటుంబాల వివాదం ఉందో ఆ వివాదాన్ని పరిష్కరించే దిశగా ఈ ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి ఆలోచించాలి. ఆ దిశగా సాధన కమిటీ ద్వారా ఈ ప్రతి సమస్యను కూడా ముఖ్యమంత్రి తెలియజేసి అటు ఒరిస్సా ముఖ్యమంత్రి సమన్వయంతో ఇప్పటికైనా ఈ నలభై తొమ్మిది సంవత్సరాలు అయింది కాబట్టి ఇంకా కూడా ఇంకా పెరుగుతుంటే రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ఎన్డీఏ కూటమిలోనైనా ఈ జంజావతిని పూర్తి చేసి ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు నీరు అందించే విధంగా ఉండ అని పరిపాలించాలని చెప్పి ఈ సందర్భంగా మొన్న వచ్చిన ఈ ఎన్డీఏ కూటమి నాయకులకి అందరికీ స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో ఈ జంజావతి రిజర్వాయర్ పూర్తి చేసే విధంగా ఆలోచించాలని ఆలోచించాలని సాధన కమిటీ రూపంలో ప్రతి సంవత్సరం తెలియజేసి ఇప్పటికైనా పూర్తి చేసే దిశగా ఇటు ఎన్డీఏ కూటమి నాయకులు ఆలోచించాలని చెప్పి ఈరోజు మేము సిపిఎం పార్టీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.